అయితే మరి దీనికి రివర్స్లో వ్యవహారం నడుస్తుంది కాబట్టి మరీ మితిమీరిపోయినప్పుడు కొన్నిసార్లు కంట్రోల్ చేయడానికి దేవుడు తెగుళ్లను పంపిన సందర్భాలు బైబిల్లో చాలా ఉన్నాయి. దేవుని పిల్లలను శ్రమ పెట్టినప్పుడు కూడా ఈ ప్రయోగం జరిగింది. అందులో భాగంగా వీళ్ళు మరి కర్ర సర్పంగా మారడం చూశారు, నీళ్లు రక్తంగా మారడం చూశారు, కప్పలు చూశారు. ఐదవదిగా ఇప్పుడు ఐగుప్తులో పేలు. నిర్గమకాండం ఎనిమిదవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు.
అందుకు యెహోవా మోషేతో
Exodus chapter eight verse sixteen and seventeen seventeen and
sixteen
sixteen and seventeen right.
అందుకు యెహోవా మోషేతో, నీవు నీ కర్ర చాపి ఈ దేశపు ధూళిని కొట్టుము కొట్టుము.
అందుకు యెహోవా మోషేతో, నీవు నీ కర్ర చాపి ఈ దేశపు ధూళిని కొట్టు. సందర్భం ఏంటి? ఇజ్రాయేలీలు ఐగుప్తు యొక్క బానిసత్వము నుండి విడుదల పొంది బయటకు పోవాలి. మేము పోతాం బాబు మా దేశానికి స్వాతంత్రానికి అంటున్నారు. ఇప్పుడు మన దేశపు స్వాతంత్రం ఏంటి? మనం మన దేశంలోనే ఉన్నాం, వాళ్ళు మనల్ని ఒకప్పుడు ఆక్రమించారు. వాళ్ళను పొమ్మని అడిగిన సందర్భం అది పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు. ఇది అట్లా కాదు, వీళ్ళు ఇతర దేశంలో ఉన్నారు. కనాను నుండి వెళ్ళి ఐగుప్తులో ఉన్నారు. ఐగుప్తు వాళ్ళు వీళ్ళని బానిసలుగా పట్టి బంధించారు. మేము మా దేశానికి పోతామంటే ఎక్కడికి పోయేది ఆ అని మీరు వినే ఉంటారు కదా. ఈజిప్ట్ పిరమిడ్స్ అంటే ప్రపంచంలో ఉన్నటువంటి వింతల్లో ఒక వింత, చాలా పెద్ద కట్టడాలు అన్నమాట. ఇది ఇట్లా త్రిభుజాకారంలో కట్టారు. మరి అవి ఏంటయ్యా అంటే పెద్ద పెద్ద రాళ్లతో నిర్మించారు. అవి ఏంటి అసలు అంటే ఆ దేశపు మమ్మీలు అంటారే, ఆ వాళ్ళ రాణులు, రాజులు, వారిని ఆ సమాధుల్లో పెట్టి దానికి మరి మీరు లెక్కలు చూస్తే గూగుల్లోకి వెళ్తే లెక్కలు కూడా తెలుస్తాయి. పెద్ద పెద్ద ఒక ఊరు ఊరంతా సమాధులు కట్టేశారు చూసారా? అవి వాళ్ళు చేసినటువంటి పనులు. దాని కొరకు ఆ భయంకరమైన శ్రమ ఏనుగులతో చేయిస్తూ వాటితో పాటుగా వీళ్ళను కూడా, ఇజ్రాయేలీని కూడా శ్రమ పెట్టారు. దేవా, నీవు సజీవుడవు, సర్వాధికారివి, సర్వశక్తిమంతుడవు, నీ పిల్లలమైన మేము ఏంటి నాయన ఈ పరిస్థితి మాకు వచ్చింది, మమ్మల్ని తప్పించవా అని మొర్రబెట్టినప్పుడు దేవుడు వారిని బయటికి పంపే ప్రయత్నంలో వీడు అడ్డుపడ్డాడు. ఫరో వారి యొక్క రాజు. వాడు దేవుని పిల్లలకు అడ్డుపడినప్పుడు, దేవుని పనికి అడ్డుపడినప్పుడు, దైవ చిత్తానికి అడ్డుపడినప్పుడు వాళ్ళ మీదకి వచ్చినటువంటి తెగుళ్లే ఈ తెగుళ్ళు. కప్పలు వచ్చాయి, నీరు రక్తంగా మారింది. ఇవన్నీ కూడా ఇప్పుడు పేలు పుట్టినాయి. పదహారు వచనంలో, అందుకు యెహోవా మోషేతో, నీవు నీ కర్ర చాపి ఈ దేశపు ధూళిని కొట్టుము, అది ఐగుప్తు దేశమంతటను పేలగునని అహరోనుతో చెప్పమనగా వారు అట్లు చేశారు.
ఈ దేశపు ధూళిని కొట్టుము, అది ఐగుప్తు దేశమంతటను పేలగునని అహరోనుతో చెప్పుమనగా వారు అట్లు చేసిరి.
ఏమగునని?
పేలు పేలు.
పేలు అనండమ్మా. తెలుసా మీకు ఎవరికన్నా పేలు? ఓ ఇండియాలో ఉంటాయా అన్నట్టు చూడమాకండి. పేలు ఏం చేస్తాయి మీకు తెలుసు కదా. ఇప్పుడు మనకు వచ్చిన వైద్య సదుపాయాలను బట్టి, ప్రస్తుతం మనకు ఎదిగినటువంటి జ్ఞాన సముపార్జనను బట్టి చాలా విషయాలు కంట్రోల్ అయినాయి. మన చిన్నప్పుడు నల్లులు కదా, ఎక్కడ చూసినా మంచాల నిండా. ఇప్పుడు అవన్నీ అంతగా లేవు. దోమలను కూడా కంట్రోల్ చేయడానికి చాలా సిస్టమ్స్ వచ్చినాయి. పేలు కూడా ఇదివరకు చాలా ఎక్కువ, ఇప్పుడు కూడా అక్కడక్కడ లేకపోలేదు. పేలు ఎంత ఇబ్బంది పెడతాయో మీకు తెలుసు. మరి అది తెగులుగా పంపబడింది. ఇక్కడ ఈ సందర్భంలో ఇశ్రాయేలీలను అపవాదిగా వాడు ఉన్నటువంటి ఫరో బయటికి పంపనందుచేత వారి మీదకి పంపబడినటువంటి తెగులు ఏమిటంటే పేలు. దానికి దైవ ప్రత్యక్షత. అందుకు యెహోవా మోషేతో, నీవు నీ కర్ర చాపి ఈ దేశపు ధూళిని కొట్టుము. శ్రమలు వస్తూనే ఉన్నాయి ఇజ్రాయేలీలకు, కానీ దేవుడు వారితో కూడా ఉండి నడిపిస్తున్నాడు. ఇంగ్లీష్లో ఇలా చెప్తారు, Bible never promises us that we won't have any problem, but it always promises us that God will be with us to overcome that. Bible ఎప్పుడు కూడా మనకు శ్రమలు రావు అని వాగ్దానం చేయలేదు, కానీ ప్రతి శ్రమలో ప్రభువు మన ప్రక్క నుండి తోడయుండి ధైర్యపరుస్తారని, గెలిపిస్తారని ధైర్యాన్ని మాత్రం వాక్యం మనకిచ్చింది.